Thiruveer గారు, నిన్నైతే ప్రెస్ షో చూసాం మేము, సినిమా చాలా బాగుంది.
సార్. సార్.
Little Hearts తర్వాత ఇంత బాగా నవ్వుకుంది ఈ సినిమానే మేము చూసి.
Sir, thank you sir, Thank you.
అయితే ఈ స్టోరీ చెప్పినప్పుడు మీకు ఈ స్టోరీలో ఏ పాయింట్ నచ్చి మీరు ఎంచుకున్నారు ఈ సినిమా?
నేను నిన్న ప్రెస్ షోలో లాస్ట్లో ఒక చైర్లో కూర్చొని స్క్రీన్ మీరు సినిమాని చూస్తుంటే నేను మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను వెనక్కి తిరిగి. మీరు కుర్చీల్లోంచి చాలామంది ఎగిరెగిరి నవ్వుతున్నారు, గట్టిగా నవ్వుతున్నారు. నేను ఎక్స్పెక్ట్ చేయలే ప్రెస్ షో ఇంత బాగుంటుందని, డిసిప్లిన్గా ఉంటారేమో, సీరియస్గా కూర్చుంటారేమో అని. మీరు ఎలా అయితే ఎంజాయ్ చేశారో నేను మా ఇంట్లో తన కథ చెప్తున్నప్పుడు అలాగే ఎంజాయ్ చేశాను. నవ్వుతున్నాను, ఆ నెక్స్ట్ ఏంటి అంటున్నాను, వెయిట్ చేస్తున్నాను, ఆ మూమెంట్స్ ఎంజాయ్ చేస్తున్నాను. సో అందుకే సినిమా ఒప్పుకున్నాను.
సురే సురేష్ బొబ్బిలి గారు, హాయ్ అండి. సో యాక్చువల్లీ లాస్ట్ టైం ఒక ఈవెంట్లో మీరు సినిమాల గురించి మెన్షన్ చేశారు.
అన్న హాయ్.
అంటే ఇంకా ఎవరు అడిగారు ఇంకా తర్వాత సినిమాలు ఎలా వస్తున్నాయి ఏంటంటే, నాకు ఇంకా అది అర్థం కావట్లేదండి ఏ ఆస్పెక్ట్లో వస్తున్నాయని.
అవునవును.
సో లాస్ట్ టైం మీరు సాంప్రదాయాన్ని అది చాలా వైరల్ అయింది. అండ్ ఇప్పుడు ఈ సినిమా కూడా మంచి మ్యూజిక్ ఇచ్చారు.
ఆ!
ఇప్పుడైనా మీకు అంటే అర్థమైంది ఆ కమర్షియాలిటీ కావచ్చు, ఎలాంటి సినిమాలు వస్తున్నాయి ఏంటి, ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఏమన్నా అర్థమయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందని అనుకోవచ్చా?
అర్థం కాలేదన్న క్వశ్చన్.
ఎలాంటి సినిమా అంటే కమర్షియాలిటీ ఆస్పెక్ట్స్లోనా మీరు లాస్ట్ టైం సినిమాలు ఇంకా నేను చేస్తున్నాను కానీ ఇంకా రావట్లేదు అన్నట్టు ఒక మాట మీరే అన్నారు.
అవును. అవును.
సో ఇప్పుడు అది ఇప్పటి నుంచి అర్థం అవుతుందని అనుకోవచ్చా?
అవునవును. <clears throat> ఆ! అంటే నేను అన్నది ఏంటంటే మంచి సినిమాలు చేస్తున్నాం, బట్ జనాలకు తెలియట్లేదు. నేను తెలియపరచుకుంటున్నా నా సినిమాలు ఏంటో అని వాటి పేర్లు చెప్పిన. ఒక ఒక అంటే నా సైడ్ వర్క్ బాగా వస్తుంది, అంత బాగుంటుంది, కానీ ఒక సక్సెస్ రావట్లేదు అనేది ఒకటి ఉండే, నైంటీస్తో వచ్చింది. అండ్ నేను చేసిన ప్రీవియస్ సాంగ్స్ హిట్స్ ఉన్నాయి, జనాల్లో ఉన్నాయి అవి. అంతెందుకు ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకునే ప్రతి ఆల్ ఇన్ తెలంగాణ ఏపీలో తెలుగు ప్రీ వెడ్డింగ్ చేసుకునే ప్రతి ఏ ఒక పది ప్రీ వెడ్డింగ్ వీడియోస్లో ఎయిట్ ప్రీ వెడ్డింగ్ వీడియోస్కి ఒక నా సాంగ్ ఉంటుంది.
ఉంటుంది.
తిప్పరా మీసం అనే సాంగ్, రాధారమణం ఇది ప్రేమ మధురం,
చాలామంది ఇప్పుడు వెడ్డింగ్ ఇన్విటేషన్ పంపిస్తే ఫస్ట్ ఆ సాంగే ఉంటుంది.
ఆ సాంగే ఉంటుంది. అది నేను చేసిన అని తెలియదు ఎవరికి. సో నేను అట్లా చెప్పుకున్నా, నేను ఇవి చేసినా ఇవి చేసినా ఇవి చేసినా అని. మా వాళ్ళు నువ్వు చెప్పుకోరా బాబు, ఆ.
ఇంటర్వ్యూలోకి రమ్మంటే పారిపోతాడు,
యాక్చువల్లీ ఇప్పుడు నాదే ఉంది ఇంటర్వ్యూ, ఇందాక టెన్ థర్టీ అని పోస్ట్.
ఆ, ఆ, బయటికి రా అంటే నాకు సిగ్గు అవుతుంది, భయం అవుతుంది అంటాడు. చెప్పుకోకపోతే ఎలా తెలుస్తుంది? నువ్వు మాధవ్ యాక్టింగ్ చేయవు కదా, ఎలా తెలుస్తుంది?
అందుకే వస్తున్నా అన్న, వస్తున్నా, అందుకే చెప్పుకుంటున్నా. సో ఆ, ఆ ఇదిలో చెప్పుకున్నాను. సో ఈ సినిమా హిట్ అవుతుంది, అయ్యింది మీ త్రూ, మీరు ఇంకా హెల్ప్ చేసి జనాల్లోకి తీసుకెళ్ళాలి, దీని త్రూ ఇంకా బయటకు వస్తా అని అనుకుంటున్నా.
ఆల్ the best అన్న.
Thank you అన్న, thank you so much.
Producer Producer గారు.
Thiruveer గారు.
సార్
సో క్వశ్చన్స్ ఏం లేవు సార్. ఆ మీడియా షో అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు.
సార్
సో మీడియా షోలో ఎలా అయితే ఎంజాయ్ చేసాం మేమంతా, రేపు థియేటర్స్లో కూడా ఇంతే బాగా ఎంజాయ్ చేయాలి అండ్ అంతే మంచి రెస్పాన్స్ రావాలి అని కోరుకుంటున్నాను sir. All the very best and అంటే
Thank you sir.
Yeah
Thank you, thank you.
it's very organic and clean.
Teena గారు,
producer గారు, ఆ, నా క్వశ్చన్ ఏంటంటే, చాలామంది ప్రొడ్యూసర్లు అంటే సినిమా మీద ప్రేమతో తీసే వాళ్ళు ఉంటారు, సినిమా మీద డబ్బు సంపాదించుకుందామని చాలామంది ఉంటారు. సో మీ కేటగిరీ ఏంటి? సినిమాలో అంటే సినిమా తీయాలంటే ఏంటి యాక్చువల్గా? సినిమా మీద ప్రేమనా, లేదంటే డబ్బా, లేదంటే ఇప్పుడు ఈ సినిమా టాక్ అయితే బాగా వచ్చింది, తర్వాత నెక్స్ట్ కూడా సినిమాలు కంటిన్యూ చేస్తారా? సో ఎలాంటి సినిమాలు ఆల్రెడీ స్క్రిప్ట్స్ ఏమైనా వచ్చాయా మీ దగ్గరకు, ఏంటి?
ఫస్ట్ ఆ లెక్కలు బొక్కలు ఏం వేసుకోలేదు నా, మేము యాక్సిడెంటల్ ప్రొడ్యూసర్స్ అంతే. అనుకోకుండా మా డైరెక్టర్ గారి పుణ్యం అని సినిమాలోకి వచ్చినాం. స్క్రిప్ట్స్ అంటారా, ఏవో ఇన్స్టాగ్రామ్లో ఎవరెవరు మెసేజ్ పెడుతున్నారు. ఫస్ట్ ఈ సినిమా అయ్యి మంచి పైసలు వచ్చి మీరంతా ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ నుంచి కంపల్సరీ రెండు సినిమాలు అయితే చేస్తా
వర్క్షాప్ చేసాం ఒక త్రీ డేస్.
టీనా గారు,
ఎవ్రీ ఇయర్.
చెప్పండి.
ఇందాక చెప్పారు కదా, దేవుడా ఓ మంచి దేవుడా అని చెప్పి.